ఆంజనేయం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. భక్తులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి మంగళాశాసనాలు. మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో మార్గశిర మాసంలో స్వామివారికి పండ్లతో అలంకరణ కార్యక్రమాలు, పండ్లతో అర్చన చేసే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఈ మార్గశిర మాసం మూడో మంగళవారం స్వామివారికి ద్రాక్ష అంగుర పండ్లతో అలంకారం చేయించడం జరిగింది. మరి మనము దేవతలకు అర్చన చేసేటప్పుడు, దేవతలకు నైవేద్యం పెట్టేటప్పుడు ఒక పండు ఆరాధన చేస్తాం. పండు ఆరాధన చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో దేవతలకు పండ్లతో అలంకరించడం కూడా అంతకంటే రెట్టింపు ఫలితం లభిస్తుందని మనకు శాస్త్రం చెప్తుంది. ఇక్కడ స్వామివారికి ఈరోజు మనం ద్రాక్ష పండ్లు అంగుర పండ్లతో కలిపి అలంకారం చేయించడం జరిగింది. మరి ద్రాక్ష పండ్లు దేనికి సూచకం అంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా కూడా ద్రాక్ష పండ్లతో అలంకరించాలి. అలానే మన పెద్దలు చెప్పారు, అదృష్ట పండ్లు పన్నెండు రకాలని చెప్పన్నారు. అనగా లక్కీ ఫ్రూట్స్ అంటారు. ఇవి పన్నెండు రకాలు. ఆ పన్నెండు రకాలు ద్రాక్ష పండ్లకు కూడా మొదటి స్థానం ఉండడంలో సందేహం లేదు. ద్రాక్ష పండ్లతో అలంకరించిన, ద్రాక్ష పండ్లతో అర్చించిన, ద్రాక్ష పండ్ల అలంకారం సేవించినా కూడా మన జాతకంలో శని బాధ నివారణ జరుగుతుంది. అంతేకాకుండా గుండెకు సంబంధించిన వ్యాధులు కానివ్వండి, ఉదరానికి సంబంధించిన వ్యాధులు కానివ్వండి రాకుండా ఈ అంగుర పండ్లతో మనం స్వామికి అర్చన చేసినా అలానే అలంకరించినా కూడా ఎన్నో ఫలితాలు లభిస్తాయి. ఇలా ప్రతి వారం కూడా మనం స్వామివారికి పండ్లతో అలంకరిస్తుంటాం. తర్వాత మంగళవారం స్వామికి ఇరవై ఒక రకాల పండ్లతో అలంకరణ కార్యక్రమం చివరి మంగళవారంతో ముగుస్తుంది. కాబట్టి మన భక్తులందరూ కూడా వచ్చి మన నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించి తరించి.
కంగారే పడకురా.